జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఎంత పెద్దదో నేను మీకు చెప్పనా? ఎటువంటి చారిత్రక తప్పిదం చేశారో నేను చెప్పనా? ఒక మైనారిటీ సోదరుడిగా నేను ఎంత బాధపడుతున్నానో మీకు చెప్పనా? ఎంత కుమిలిపోతున్నానో, ఆ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుకు ఎంత నేను కుమిలిపోతున్నానో చెప్పనా? నాలాంటి ఎంతోమంది మైనారిటీ సోదరులు కానీ మనలాంటి మనుషులేగా హిందూ సోదరులు కూడా, మరి అటువంటి వాళ్లకు జగన్మోహన్ రెడ్డి ఈ బీఫ్ను, బీఫ్ కొవ్వును, అదేవిధంగా మైనారిటీల పంది కొవ్వును రెండింటిని కలిపి వాటికి సంబంధించిన ఆ ఘీను తెప్పించి లడ్డూల్లో కలిపి తినిపించాడంటే అది ఎంత పెద్ద విషయమో నేను మీకు ఒకసారి చరిత్ర గుర్తు చేసి చెప్తాను. చరిత్రను గుర్తు చేసి మీకు నేను ఈరోజు చెప్తాను. పద్దెనిమిది వందల యాభై ఏడులో బ్రిటిష్ పరిపాలన జరుగుతున్న సమయంలో, ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ బ్రిటిష్ పరిపాలన జరుగుతున్న సమయంలో, ఇప్పుడు బ్రిటిష్ పరిపాలన అంటే బ్రిటిష్ రూల్ ఉన్న సమయంలో అప్పుడు సోల్జర్స్ ఉండేవాళ్ళు, సిపాయిలు ఉండేవాళ్ళు కదా. ఈ సిపాయిల్ని వాళ్ళు ఏం స్పెషల్గా అక్కడి నుంచి తెచ్చుకోలేదండి. వాళ్ళు తెచ్చుకుంది కొంత, మన వాళ్ళని తీసుకుంది ఇంత. అది చూపిస్తాను, ఎవరెవరు ఆ సిపాయిల్లో ఎవరున్నారన్నది నేను మీకు చెప్తాను. ముస్లింలు ఉన్నారు, అదేవిధంగా హిందువులు ఉన్నారు, హిందూ సోదరులు ఉన్నారు. ఇప్పుడు ఈ బ్రిటిష్ బ్రిటిష్ రూల్లో ఈ సిపాయిలు, ఈ ముస్లిమ్స్, హిందూస్ అన్న కాన్సెప్ట్ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు అసలు ఫస్ట్ రివల్యూషన్ ఎప్పుడు జరిగింది ఇండియాలో అన్న విషయాన్ని మీకు చెప్దామని చెప్పి చెప్తున్నాను. బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు తెలుసా? వీళ్ళు క్యాటిలేజెస్ ఏదైతే గుండ్లు ఉంటాయో, బుల్లెట్స్ ఉంటాయో, ఆ బుల్లెట్స్లో బ్రిటిష్ వాళ్ళు ఆనాడు పంది కొవ్వును, అదేవిధంగా ఏదైతే ఆవు కొవ్వును, ఈ రెండింటిని కలిపి ఆ బుల్లెట్స్ను తయారు చేశారు. ఎప్పుడైతే ఆ బుల్లెట్స్ను తయారు చేశారో ఇక్కడ ఎవరైతే ముస్లిమ్స్ మరియు హిందూస్గా చెప్ హిందూస్ అప్పటి సిపాయిలు ఉన్నారో వీళ్ళల్లో తిరుగుబాటు మొదలైంది, వ్యతిరేకత మొదలైంది. ఎందుకంటే హిందూ సోదరులు మనకు ఆవును ఏ విధంగా పూజిస్తారో మనకు తెలుసు. ఆవు మాంసాన్ని తినడానికి ఇష్టపడరండి స్మూత్గా చెప్తే. మన హిందూ సోదరులు, మన మైనారిటీస్ హిందూస్ పంది మాంసాన్ని అస్సలు టచ్ చేయరండి. ఆ మాటను కూడా వాళ్ళు ఇష్టపడరు. పంది మాంసం అసలు ఆ మాటను కూడా వాళ్ళు ఇష్టపడరు. మరి ఈ రెండింటికి సంబంధించిన కొవ్వును ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు ఆ క్యాటిలే ఆ కొవ్వు ఏదేది పంది మరియు ఆవు, ఈ కొవ్వును ఎప్పుడైతే ఈ వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఇందులో వాడారో వాడారో అప్పుడు మొదలైందండి. ఏం మొదలైంది తెలుసా? సిపాయి మ్యూటినిటీ రివల్యూషన్ మొదలైంది.
సిపాయి మ్యూటినిటీ రివల్యూషన్. దీన్ని ఏమని చెప్తారు తెలుసా? The first war of independence అంటారు. The first war of independence అంటే దేశంలోనే మొట్టమొదటి స్వాతంత్ర తిరుగుబాటు ఉద్యమం. ఇది ఎప్పుడు మొదలైంది, ఎందుకు మొదలైందంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆ బ్రిటిష్ వాళ్ళు ఏవైతే పంది కొవ్వును అదేవిధంగా ఆవు కొవ్వుతో తయారు చేసిన గుండ్లు ఉపయోగించారో ఈ రెండింటిని తినడం పక్కన పెట్టండి, ఓన్లీ బుల్లెట్స్లో ఉపయోగించారనే వాళ్ళ కడుపు మండిపోయి వాళ్ళు ఉద్యమం స్టార్ట్ చేసేసారు. ఉద్యమం స్టార్ట్ చేసిన ఉద్యమం పంతొమ్మిది వందల నలభై ఏడులో ద ఏదైతే మొట్టమొదటి ఉద్యమం సాగిందో ఆ యుద్ధం నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడులో మనం స్వాతంత్రం పొందాం. సరే, ఇప్పుడు దీనికి లడ్డూకి సంబంధం ఏందో మీకు చెప్తాను నేను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి? తిరుపతి లడ్డులో తిరుపతి లడ్డులో ఏం చేశాడు? పంది కొవ్వు, అదేవిధంగా ఆవు కొవ్వు, లేదా వాటికి సంబంధించిన కళేబరాల నుంచి తీసిన ఆయిల్ ఏదైతే ఉందో, ఈ రెండు ఎప్పుడైతే ఆ తిరుపతి తిరుపతి లడ్డూలో తిరుపతి లడ్డూలో ఎప్పుడైతే ఈ రెండు సంబంధించి కలిపి జగన్మోహన్ రెడ్డి ఆ లడ్డూలు తయారు చేశారో, నేను జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని ఎందుకు పదే పదే అంటున్నానంటే, ఒక రాష్ట్రానికి అధిపతి ఎవరండి? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి అంటే ఒక రాష్ట్రంలో the superior, పొలిటికల్గా ఎవరు సుపీరియర్ అంటే ముఖ్యమంత్రి. మరి ఆ ముఖ్యమంత్రి ఒక టీటీడీ బోర్డు చైర్మన్ అక్కడ కూర్చోబెడితే ఆ టీటీడీ బోర్డు చైర్మన్ ఏం చేస్తున్నాడు? ఆ టీటీడీ బోర్డు చైర్మన్ ఏ మతానికి సంబంధించిన వ్యక్తి? ఆ టీటీడీ బోర్డు చైర్మన్ ఆ వ్యవస్థకు న్యాయం చేయగలుగుతున్నాడా లేదా? ఇటువంటి విషయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అవి అబ్జర్వ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా వీళ్ళు వీళ్ళు బిడ్డు వేసి ఏఆర్ సంస్థ నుంచి ఆ నూనె తెప్పించుంటారా? ఆయిల్ తెప్పించుంటారా? ఎన్నో సంవత్సరాల నుంచి తీసుకునే నందిని ఆ నూనెను కాకుండా, ఆ నందిని ఘీను కాకుండా వీళ్ళు ఏఆర్ సంస్థ నుంచి ఘీ తీసుకోవడానికి కారణం ఏంటి? ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియదా? జగన్మోహన్ రెడ్డి దాంట్లో కూడా రివర్స్ టెండరింగ్ చేయడం అవసరమా? చేసి ఆ బిడ్డు వాల్యూ తగ్గించేసి ఆయన ఆ ఘీకు ఏదైతే వాళ్ళు అమౌంట్ ఇస్తారో ఆ రెండు వందల యాభై కోట్ల నుంచి నూట యాభై కోట్లకు తగ్గించేసి ఈయన జగన్మోహన్ రెడ్డి చేసే పనులు దేనికి నిదర్శనం? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలీదా? అదే నేను చెప్పబోతున్నాను. ఏదైతే సిపాయి మ్యూటినీ రివల్యూషన్ పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిందో అదే రివల్యూషన్ ఈనాడు అంటే ఈ తిరుపతి లడ్డు విషయంలో రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఈ ఏదైతే ఈ రెండు విషయాలకు సంబంధించి తిరుగుబాటు మొదలైందో అతని పదకొండు సీట్లకు కారణం అన్నది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇది మనం చేసింది కాదండి, మానవులు జగన్మోహన్ రెడ్డిని ఏదో చేయడం కాదు, దైవ నిర్ణయం అది.
అది జగన్మోహన్ రెడ్డి చేసిన అపచారానికి దైవం దైవ నిర్ణయంగా జగన్మోహన్ రెడ్డికి కేవలం పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కానీ ఆ పార్టీ కానీ భూస్థాపితం అయ్యేందుకు కారణం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అపచారమే. కాకపోతే అప్పుడు మీ సిపాయి మ్యూటినీ రివల్యూషన్ తెలిసి జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన ఈ రివల్యూషన్ లోపల లోపల తెలియకుండా జరిగింది. ఒక మైనారిటీ సోదరుడుగా నేను ఆ ఏదైతే ఆ లడ్డు తయారు చేసిన సందర్భాల్లో నేను కూడా తిని ఉండొచ్చు ఆ లడ్డు. ఈనాడు నేను అది గుర్తు చేసుకుంటే నా కడుపు మండిపోదా? మనలాంటి వ్యక్తులే కదా హిందూ సోదరులు కూడా. వాళ్ళలో ఎంతోమంది హిందూ సోదరులు ఎవరైతే ఆ లడ్డూస్ తిన్నారో వాళ్లకు కూడా కడుపు మండిపోదా? మరి ఇది ఓన్లీ స్టేట్ ఇష్యూవా? కాదు కదా, ఇది నేషనల్ ఇష్యూ ఇది. మరి ఇంతమంది ఆ లడ్డు వ్యవహారం ఎవరైతే ఎవరెవరైతే తిన్నారో వాళ్ళందరి కడుపు కూడా ఈనాడు రగిలిపోయే పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి పని చేసి ఆయన మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకునేందుకు వంద అబద్ధాలు చెప్పే ప్రయత్నం ఏదైతే చేస్తున్నాడో ఇది పూర్తిగా రాజకీయ దురుద్దేశంతో చేసే దాడి అని చెప్పి కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ సిపాయి మ్యూటినీ రివల్యూషన్ చారిత్రకమైనది. మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అంతే పెద్ద చారిత్రక తప్పిదం చేశారన్నది ఇక్కడ మనకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులకు ఇక రాబోయే రోజుల్లో కూడా అధికారం దక్కదన్నది ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడైనా జగన్మోహన్ రెడ్డి ప్రాయశ్చిత్తం చేసుకోకపోగా ఇటువంటి దాడులకు దిగడం ఏ మేరకు ఇది నిదర్శనం, అంటే ఏ మేరకు పబ్లిక్లోకి అంటే ఎటువంటి సందేశం వెళ్తుందో జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. దీని మీద గట్టిగా ఎంక్వైరీలు జరగాలి. ఎవరెవరైతే ఇందులో బాధ్యులో వాళ్ళందరికీ శిక్ష పడాలి. ఒక మైనారిటీ సోదరుడుగా నేను అదే కోరుకుంటున్నాను.